అయ్యప్ప, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, గానామృత ప్రియనే శరణమయ్యప్ప. స్వామి భక్తులకు మరియు మాలాధారణ చేసినటువంటి అయ్యప్ప స్వాములకు, గురుస్వాములకు, సంస్కృతి భాగంలో ఉన్నటువంటి గాన గంధర్వులందరికీ కూడా ముఖ్య గమనిక, 52 వేదికలు పూర్తి చేసుకుంటూ నీ గానమే నా ప్రాణాన్ని 53 వేదిక కర్ణాటక రాష్ట్రం బళ్ళారి పట్టణం నందు రామాలయం ప్రాంగణంలో జరుగుతున్నటువంటి మండపం నందు రేపు అనగా 25 తారీఖు మంగళవారం రోజున జరిగే మహత్తరమైన కార్యక్రమంలో ఉదయం ధ్వజారోహణ కార్యక్రమం, తర్వాత గోపూజ కార్యక్రమం, ఆ తర్వాత దీప ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అఖండ గానామృతమైనటువంటి భజన కార్యక్రమం ఉంటుంది. దేవుని పాటలన్నీ కూడా నిరామంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. తదుపరి పడిపూజ కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి స్వస్తితో పాటుగా ఆ భగవంతుని సేవకు ఇక్కడ ఆదిశేష గురుస్వామి పర్యవేక్షణలో ఇక్కడ ఉన్నటువంటి మా అఖిల భారత అయ్యప్ప దీక్షా సమితి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా చాలా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి అధ్యక్ష వహిస్తున్నటువంటి మా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వ్యవస్థ అధ్యక్షులైన రాజేష్ పాండే గారు కూడా విచ్చేశారు. నేను కూడా విచ్చేశాను. నాతో పాటు హరినారాయణ, సతీష్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రండి. ఇదే మా ఆహ్వానంగా భావించుకుంటూ ఈ కార్యక్రమం విజయం చేసి ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.